నమస్తే మ్యామ్.
నమస్తే ఝాన్సీ.
మ్యామ్, రీసెంట్ టైమ్స్లో చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అందులో నవంబర్ పన్నెండవ తారీఖున jagadgiriguttaలో నిహారిక అనే అమ్మాయి అనుమానాస్పదంగా బాత్రూంలో చనిపోయింది మేడం. ఈ ఘటనకు సంబంధించి చాలా అంటే వాటికి వాటికి సంబంధించి న్యూస్లో వేస్తూ ఉన్నారు కానీ బట్ ఇన్ డీటెయిల్గా వెళ్తే మరి మీ విశ్లేషణ ప్రకారం అసలు ఆ ఇన్సిడెంట్ గురించి ఏంటో క్లియర్గా మా కోసం చెప్పండి.
అమ్మాయి ఆహ్, ఒక సంవత్సరం క్రితం మ్యారేజ్ చేసుకుంది.
హ్మ్.
అబ్బాయి కూడా ఏదో మంచి జాబే చేస్తున్నాడు. ఇద్దరు కలిసి jagadgiriguttaలో jagadgirigutta Venkateswara నగర్ కాలనీలో ఇంట్లో నివసిస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ ఊర్లో అమ్మ ఆ అమ్మాయిని ఇవ్వడం జరిగింది.
హ్మ్.
సో, మంచిగానే వాళ్ళ సంవత్సరం నుంచి ఎంతో ప్లానింగ్‌లో అవి కొనుక్కోవాలి. వాళ్ళు ఎంతో సంతోషంగా, హ్యాపీగా అందరి కపుల్స్ లాగానే వాళ్ళు చాలా సంతోషంగా ఎటువంటి పొరపుచ్చాలు లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా ఆ ఊర్లో మంచిగా బతుక్కుంటున్నారు వాళ్ళిద్దరు.
అందరి కపుల్స్ లాగానే మనం
అలాంటి సందర్భంలో ఒక దుష్టుడు, నిజం చెప్పాలంటే వాడు దుర్మార్గుడు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
వాళ్ళ కజిన్ అనుకుంటున్నా. ఓన్ బ్రదర్ అయితే కాదు.
ఓకే.
ఓన్ బ్రదర్ అయితే ఇంత దుర్మార్గం చేయడని అనుకుంటున్నా నేను. ఇంక ముందు ముందు మరి కలికాలం కదా!
అంతే అంతే మ్యామ్. హ్మ్.
అలాంటివి కూడా జరుగుతాయేమో చెప్పలేం గానీ, తల్లి బిడ్డని చంపేస్తుంది, బిడ్డ తల్లిని చంపేస్తుంది, తండ్రి బిడ్డని చంపేస్తున్నాగా అక్కని తమ్ముడు చంపడం పెద్ద విషయం కాదు. కాకపోతే ఇక్కడ సొంత తమ్ముడు కాదు అనేటువంటిది తమ్ముడు అవుతాడు అని చెప్తున్నారు.
హ్మ్.
ఈ తమ్ముడు అవుతాడు అనుకున్న వాడికి, వాడి పేరు శివమాధవ రెడ్డి అనుకుంటా.
హ్మ్.
వాడేం చేశాడంటే ఆ ఊర్లో వీడు ఒక బెట్టింగుల వ్యాపారం చేస్తున్నాడు.
హ్మ్.
బెట్టింగులు అంటే మీకు తెలుసు కదా, ఈ మధ్యకాలంలో బెట్టింగులు చేస్తున్న వాళ్ళని చాలా కఠినమైన శిక్షలు వేస్తున్నారు. వాళ్ళని ఇప్పటికి కూడా మన సెలబ్రిటీస్ పెద్ద పెద్ద వాళ్ళు ప్రమోట్ చేసినందుకు గాను అయ్యగారిని అమ్మగారిని పోలీస్ స్టేషన్ రోజు సంతకం పెట్టి వస్తున్నారు వీళ్ళు.
Right madam. వాళ్ళకి కూడా వాళ్ళు కూడా విచారణ జరుగుతుంది వాళ్ళపై కూడా.
సో వాళ్ళ మీద కూడా విచారణ జరుగుతుంది. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ సమయంలో ఈ బెట్టింగ్ యాప్లో లాస్ అయిపోయినటువంటి ఒక వ్యక్తి, వాడి పేరు శివమాధవ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అదే ఊర్లో ఉంటున్నాడు. ఈ అమ్మాయి ఎవరైతే ఉంటుందో అదే ఊర్లో వీడు ఉంటున్నాడు. ఆ అమ్మాయికి వరుసకి తమ్ముడు అవుతాడు. వీడు ఏం చేశాడు, డబ్బులకి కర కటకటలాడుతున్నాడు వీడు.
హ్మ్.
ఆ బెట్టింగ్లో లాస్ అయిపోయాడు కదా, దాదాపు ఏడెనిమిది లక్షలు అప్పు ఉంది వాడికి.
అబ్బో!
సో ఎట్టయినా సరే ఏం చేయాలి, డబ్బులకి కటకటలాడుతున్నాడు. ఇంట్లో డబ్బులు ఇవ్వరు, ఉన్నా ఇవ్వరు, డబ్బులు లేవు, ఏం చేయాలి అనుకున్నటువంటి సమయంలో వాడికి సడన్గా ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ jagadgirigutta Venkateswara కాలనీలో ఉన్నటువంటి వాళ్ళ కజిన్ సిస్టర్, కజిన్ ఆ అక్క వరుస అయ్యేటువంటి అమ్మాయి నిహారిక గుర్తుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ నిహారిక దగ్గరికి పోతే రీసెంట్గా మ్యారేజ్ అయింది, బాగా గోల్డ్ గిల్డ్ బాగుంటుంది, పోయి ఏదైనా ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాడో ఏంటో.
హ్మ్.
ఎలా వస్తాయి గోల్డ్ అడిగితే ఆమె ఇస్తుందా?
ఇది ఎవరైనా ఇవ్వరు.
ఇవ్వదు.
<chuckles>
బహుశా నేను అనుకోవడం అది కూడా అడిగుంటాడేమో, నేను అనుకుంటున్నా అడిగుంటాడు ఇమ్మని, తెలియదు కాబట్టి అమ్మాయి డైరెక్ట్గా చనిపోయిందని తెలుసు.
ఆహాహాహా! మనకి అంతకుముందు సినారియోస్ తెలీదు కాబట్టి. హ్మ్.
అయితే ఆడు చనిపోక ముందు ఏమైనా డబ్బులు అడిగి ఉండొచ్చు, డబ్బులు లేవని ఉండొచ్చు, గోల్డ్ ఇస్తే నేను మళ్ళీ ఇస్తానని కూడా అని ఉండొచ్చు.
హ్మ్.
ఈ డిస్కషన్ ఏదో జరిగి ఉంటుంది. ఆ డిస్కషన్ అనేది ఫోన్లో జరగలేదు కాబట్టి డైరెక్ట్గా జరిగింది కాబట్టి మనకి దానికి ఎక్కడ ఆధారాలు లేవు.
అయ్యుండొచ్చు. హ్మ్.
కానీ డైరెక్ట్గా చంపేసి ఉండడు.
హ్మ్.
ఇవన్నీ అడిగిన తర్వాత అమ్మాయి ఇవ్వను అన్న తర్వాత అమ్మాయికి వాటర్ పొట్టంతా నిండిన వాటర్ ఉందంట. కడుపు నిండా నీళ్లున్నాయంట. మరి నీళ్లు తాగిపిచ్చి మరి ఏం చేశాడో, మరి నీళ్లు తాగిపిచ్చాడా? ఇంకేమైనా మందు తాగిపిచ్చాడా? ఏం చేశాడో మనకి ఇక్కడ క్లారిటీ లేదు.
ఓకే.
బాత్రూంలో నిర్జీవంగా పడింది నిహారిక. అనుమానాస్పదంగా పడింది. అంటే ఏంటి? వీడెళ్ళి ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి ఇవ్వకపోవడం వలనో మరి ఏం చేశాడో ఆ అమ్మాయిని చంపేసి గొంతు పిసికి చంపేసేసి బాత్రూంలో పడేశాడు.
హ్మ్.
ఆ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి ఒంటి మీద ఉన్నటువంటి గోల్డ్, మరి ఇంట్లో ఉన్న గోల్డ్ మొత్తం తీసుకుని పరారైపోయినాడు. సో ఆ అబ్బాయి చేశాడన్న విషయం ప్రూవ్ అయింది. నేను ఏమంటున్నానంటమ్మా, సొంత అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళు ఇక్కడ ఈ రోజుల్లో అవేమీ లేవు.
డబ్బే ప్రాముఖ్యత అయిందంటారు.
డబ్బు ప్రాధాన్యతని సంతరించుకుంటుంది. ఎందుకంటే మా దగ్గర ఎంత ఉంది, మీ దగ్గర ఎంత ఉంది, మేము ఇది కొనుక్కున్నాం, మీరు కొనుక్కున్నారా, నేను గోల్డ్ కొనుక్కున్నాను, మీ దగ్గర గోల్డ్ ఉందా, నా దగ్గర కేజీ ఉంది, మీ దగ్గర ఎన్ని కేజీలు ఉంది.
హ్మ్. హ్మ్.
మనుషుల మధ్య రిలేషన్స్ పోయి, నాకు తెలిసిన దాదాపు యాభై సంవత్సరాలు, పది నలభై సంవత్సరాల క్రితం అమ్మ, మనుషులు ఎవరు గోల్డ్ గురించి మాట్లాడుకోవడం నేను ఇన్లా, మీకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయని అడగడం నేను ఇన్లా.
హ్మ్.
రిలేషన్స్ చూసా నేను. ఒక మనిషి మన కోసం వేరే ఊరు నుంచి వస్తున్నారంటే ఆ కళ్ళల్లో ఆ ప్రేమ, ఆదుర్ద, ఆప్యాయత, మనుషుల కోసం బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకొని రావడము, అసలు వాళ్ళ మధ్య డబ్బు అనేది మాట్లాడుకోవడం నేను అసలు నా చెవులతో నేను వినలేదు. నేను ఒక ఆర్థడాక్స్ అంటే ఒక పురాతన కాలం మా తాతయ్య అమ్మమ్మల దగ్గర పెరిగా నేను. అంటే నేను అంటే నేను చెప్పకపోతే నాకు ఇది ఎగ్జాంపుల్గా నేను వేరే వాళ్ళ గురించి నేను చెప్పలేను.
Right madam.
నేను చూసినటువంటి ప్రపంచం ఇలా ఉండేది. అంటే అప్పట్లో దాదాపు అందరూ అలాగే ఉండేవాళ్ళు.
హ్మ్.
చాలా చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా నేను నోటీస్ చేస్తే
అప్పుడే అప్పట్లో అనుబంధాలకు, ఆప్యాయతలకి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది.
అనుబంధాలు ఎంత ప్రాధాన్యత అంటే తమ చుట్టుపక్కల తమ బంధువుల్ని, తమ వాళ్ళని పైకి లిఫ్ట్ చేసుకోవడము, వాళ్ళ వాళ్ళని ప్రే అభిమానంగా ప్రేమగా చూసుకోవడము, అందరు కలిసి ఒక పండగ వస్తే ఒకే ఇంట్లో భోజనాలు పెట్టుకొని తినడము, ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళ కోసము స్పెషల్ చేసి పెట్టడము, ఎప్పుడు వస్తారని ఎదురు చూడటం, నాలుగు రోజుల తర్వాత వాళ్ళు వెళ్ళిపోతుంటే కన్నీళ్ళు పెట్టుకోవడం చూశాను.
హ్మ్.
కానీ ఇవాళ రేపట్లో వాళ్ళ ఇంట్లో ఏముంది, మా ఇంట్లో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఉన్నది మా ఇంట్లో ఉండాలా?
అంటే తెలియకుండా ఒక రకంగా అసూయ, ద్వేషాలు పెరిగిపోయాయి అంటారా?
అసూయ ద్వేషాలు విపరీతంగా పెరిగిపోయినాయి. మీకు లేదా మేడం అసూయ అంటే నాకు లేదు. ఎందుకు నాకు అసూయ? నేను ఎప్పుడు ఉంటానో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు.
మనకు
ఈ యొక్క తాత్కాలికమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలో ఉండేందుకు నాకు అది కావాలి, నాకు ఇది కావాలని ఆశ లేదు.
రైట్ మేడం.
పడుకోవడానికి ఆరు అడుగుల మంచము, తినడానికి ఒక కంచం ఉంటే చాలు.
Right madam. ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి ఎంత ఉందో అని కూడా చూసుకోకుండా ఇతరులతో కంపారిజన్ చేసుకోవడము, వాళ్ళకి వచ్చింది నాకు కూడా ఖచ్చితంగా కావాలి అనుకో.
దాన్ని ఏమంటారంటే ఆడంబరాలు అంటారు, భేషజాలు అంటారు.
హ్మ్. హ్మ్.
ఆడంబరాలు భేషజాలు ఎవరికైతే ఉంటాయో, అసూయలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఎప్పుడు వృద్ధిలోకి రారు.
Right madam.
ఎదుటివాడు సంతోషపడితే ఆ సంతోషాన్ని చూసి మనం సంతోషపడేటువంటి మనసు ఎవరికైతే ఉంటుందో వాడే బాగుపడతాడు.
Right madam. ఓర్వలేని వాళ్ళు అసలు ఇమడలేరు.
ఓర్వలేని వాళ్ళు ఖచ్చితంగా నాశనానికి పునాది వేసుకున్నట్టే.
Right madam.
నేను కొన్ని మ్యారేజెస్ చేశానమ్మా, ఒక రెండు మూడు మ్యారేజ్లు నా సొంతగా.
హ్మ్.
నేను డబ్బు ఖర్చు పెట్టి చేయలేకపోవచ్చు, కానీ అడ్మినిస్ట్రేషన్ చేశాను ఆ మ్యారేజ్లకి.
హ్మ్.
డైరెక్ట్ దగ్గరుండి వాళ్ళని ఎంకరేజ్ చేసి పెళ్ళిళ్ళు చేశాను నేను, సపోర్ట్ చేసి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈరోజు ఆ కుటుంబాలు, ఆ మొక్కలు పెరిగి వాళ్ళు చాలా మంచి స్థాయికి వెళ్ళిపోయారు ఇవాళ.
హ్మ్. ఓకే.
నేను అందనంత ఎత్తులో వాళ్ళు ఉన్నారు. నేను ప్రతి క్షణం సంతోషపడతాను. వాళ్ళనే కాదు, యంగే యంగ్స్టర్స్ ఎవరైనా ఉండి మంచి వృద్ధిలోకి వెళ్తుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. చూసారా, ఆయన మా చెల్లెలు కూతురు, లేకపోతే మా బావగారి కూతురు, మా అన్న కూతురు, మా తమ్ముడు కూతురు, ఆహా ఎంత మంచి స్థాయికి వెళ్తున్నారు, వీళ్ళు పిల్లలందరూ ఎంత ఎదుగుతున్నారు అని నేను ఎప్పుడు సంతోషపడతా. వాళ్ళు బంగారం వేసుకుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఇక్కడ ఏం జరిగింది, అన్నదమ్ముడు కాదు, తమ్ముడు వరుసైనటువంటి ఒకడు చూసి ఆ బెట్టింగ్ అనేటువంటి ఒక దుర్వ్యసనానికి బానిసై, అంటే ఇక్కడ నేను అండర్లైన్ చేసుకోవాలి, దుర్వ్యసనానికి ఎవడైతే బానిస అవుతాడో వాడికి వాడికి అక్క లేదు, తమ్ముడు లేదు, చెల్లి లేదు, అమ్మ లేదు, ఫ్రెండు లేదు.
Right madam. హ్మ్. అందులో నుంచి బయటికి రావడం చాలా కష్టం.
అలాంటి వరసలు, వాయు వరసలు కూడా వాళ్ళకు కూడా ఉండవంటున్నా నేను. వేరే రకంగా తప్పు చేసేవాడికి ఎట్టయితే వాయు వరసలు ఉండవో, వీడికి కూడా అరే ఒక అప్పచెల్లెలు వరస అయ్యే ఒక ఆమె అత్తగారింట్లో సంసారం చేసుకుంటుంది, ఆమె నేను అడగకూడదు, ఆమె దగ్గర నేను తీసుకునే అధికారం నాకు లేదనేటువంటి ఉద్దేశం లేకుండా ఆ బెట్టింగ్ అనేటువంటి దరిద్రమైనటువంటి అలవాటును పెట్టుకొని వాడు వాళ్ళ అక్క దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని అంతా దొంగిలించడానికి పోయి ఆమెని దారుణంగా చంపేసి బాత్రూంలో పడేసి ఆమెకేదో కడుపు నిండా నీళ్లు కూడా ఏదో తాగిపిచ్చాడంట.
హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు ఏమైనా డిస్కషన్ అయి ఉంటుందేమో, ఇప్పుడు పోలీసులు మెడికల్ రిపోర్ట్ వస్తే కానీ ఇవన్నీ బయటికి రావు.
Right madam.
ప్రస్తుతానికైతే మానవ సంబంధాలు లేవు ఇక్కడ అంటున్నా నేను. మానవ సంబంధాలు లేవు, తమ్ముడు లేదు, అక్క లేదు, చెల్లి లేదు, కన్న తల్లి లేదు.
హ్మ్.
నీకు డబ్బు ప్రధానం అయిపోయిందా ఈరోజు? ఈ నిమిషం మరణిస్తే నువ్వేం తీసుకుని వెళ్తావు పైకి?
Right madam.
ఏమీ తీసుకెళ్ళవు, ఉత్త ఎంప్టీ హ్యాండ్స్తో నువ్వు పైకి వెళ్ళిపోతావు.
ఏముండదు.
నువ్వు ఉంటావో లేదో తర్వాత నువ్వు బతికుంటావో, నీ శరీరం ఏమవుతుందో, నీ ఆత్మ ఏమవుతుందో ఎవరికీ తెలియదు. అలాంటి దాని అలాంటి మనుషులు డబ్బు కోసం అప్పజెల్లెళ్ళని, అన్నదమ్ముల్ని ఇంత దారుణంగా చంపేసి, ఇంతకుముందు కూడా ఒక అక్కని ఒక తమ్ముడు చంపేశాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటుంది అమ్మాయి.
హ్మ్.
ఆస్తి కోసం, పొలం కోసం ఆ అమ్మాయిని వాళ్ళ అక్కని అతి దారుణంగా చంపేసిన సంఘటన గురించి నేను మాట్లాడింది నాకు జ్ఞాపకం ఉంది ఇక్కడ. ఇప్పుడు కూడా అదే కేసు.
రైట్ మేడం. అసలు మనుషులు అసలు అవగాహన లేకుండా ఒక మంచి పద్ధతి అది లేకపోతే అది జీవితంలో చాలా ప్రభావం పడుతుంది.
అసలు ఈ
వాళ్ళ వల్ల ఎదుటి వాళ్ళు ప్రాణాలు కోల్పోవాల్సొస్తుంది.
ఈ డ్రగ్స్ ఒకటి, బెట్టింగ్ యాప్స్ ఒకటి, ప్రభుత్వం దీని మీద ఒక ఒక కన్నేసి ఉంచాలా, దీన్ని దీన్ని అసలు పూర్తిగా దీన్ని లేకుండా చేయాలనేటువంటిది నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేటి యువత చాలా అజ్ఞానంలో ఈ దుర్వ్యసనాలకి పాలై ఈజీగా డబ్బు సంపాదించనేటువంటి మార్గంలో ఈ బెట్టింగ్ యాప్లు చేస్తున్నారు. తర్వాత డ్రగ్స్ అమ్ముకుంటున్నారు, దానికి బానిసలైపోయి వాళ్ళ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఆ యాప్, ఆ బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టడానికి ఇలా అప్పచెల్లెల్ని చంపేయడం, తల్లిని చంపేయడం, అన్నదమ్ములు చంపేయడం, ఇంట్లో కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టడము, ఆ డ్రగ్స్ తీసుకుని వాళ్ళు దేనికి పనికి రాకుండా అయిపోవటం, ఇలా జరుగుతున్న సందర్భంగా ఈ బెట్టింగ్ యాప్లు నిరోధించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ అమ్మాయికి ఆత్మ, నిహారిక ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో ఇలాంటి ఆ నిహారిక మరణానికి కారణమైనటువంటి ఆ శివమాధవరెడ్డి ని కఠినంగా ప్రభుత్వం శిక్షించాలని, చట్టం చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగించుకుంటున్నానమ్మా.
Right madam. మరి ఈ ఘటనకు సంబంధించి నిజంగా నిహారిక గారికి, ఆ అమ్మాయి ఎవరైతే ఉందో తనకు నిజంగా న్యాయం జరగాలని చూద్దాం. అంటే మనం చూద్దామని కాదు, జరుగుతుందా లేదా, ప్రభుత్వం ఏ మేరకు చర్యలు తీసుకుంటుంది అనేది కూడా మరి రాబోయే రోజుల్లో చూద్దాం మేడం. అండ్ మరి ఘటనకి సంబంధించి మీ మీ విశ్లేషణ చక్కగా అందించారు. ధన్యవాదాలు.
Thank you Jhansi.